నేను ఇట్లా అంటున్నాను, నేను రివర్స్.
ఇట్లా నువ్వు నాకు కాల్పేయడానికి ఏం చేసినా నెక్స్ట్ రియాక్షన్ వేరే లెక్క ఉంటుంది.
తిన్నావా లేదా అని అడిగినావా లేదా?
నువ్వు తింటావుగా.
నేను ఒకటే చెప్తున్నా.
ఏ ఏంటే ఎక్కువ వేసుకో, ఇంకా
అరే నా దోస్తానాలు వస్తారు, బాయ్.
నేను అసలు దాన్ని
ఇదే ఇదేంది నా మాటిను రమ్మను అంటుండే, ఏంది ఇది?
ఏం రమ్మా?
నేనంతా
ఇప్పుడు పెట్టమను, ఇప్పుడు పెట్టమనే. ఇప్పుడు దగ్గర చాలా ప్రూఫ్స్ ఉన్నాయి.
తగ్గొద్దు మాట్లాడు.
అరే నువ్వు ఆగరా, మాట్లాడుతున్నా.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
నువ్వు వచ్చే మాట్లాడుతున్నా, చంపా పగులుతుంది, అర్థమైందా?
దవడల దగ్గరికి అయితే ఏంది మొత్తం?
So guys, welcome to GULLY PORIS. చెవిగో నేను మంచిగా ఇంట్లో కూర్చున్నా, నార్మల్గా వర్షం పడుతుంది, ఏమన్నా చేసుకొని తిందాం అనుకుంటే ఈ దొంగ సచ్చినోడు వేస్ట్ కాడు మా తమ్ముడు, అక్క అర్జెంటుగా పైకి రా, నాకు ప్రియా మీద చాలా కోపం వస్తుందని చెప్పిండు. చెప్పు, ప్రియాకి లైన్ వేస్తున్నావు ఏంది?
నేను అబ్బాయిల నేను అబ్బాయిల నేను అబ్బాయిలకు లైన్ అయ్యాక నైన్ చీ అని ఎందుకంటే అంటే Naini ఆల్రెడీ
Naini అన్నా సరే చీ అంటాడు. రా మళ్ళీ మళ్ళీ లైన్ ఎందుకు వేసి చీ అన్నా? ఓకే ఓకే ఓకే.
మళ్ళీ లైన్ ఎందుకు లైన్ వస్తా, ఆల్రెడీ లైన్ వేసేసాం ఇప్పుడు. సో ఇప్పుడు మా ఆంటీ వచ్చింది కాబట్టి ఆంటీ పొద్దున ఓవర్ యాక్టింగ్ మాట్లాడింది, నేను వేసేస్తా, పీకేస్తా, పొడి చేస్తా, నీ మీద ఎక్కేస్తా అని.
ఏమని ఇదే జరిగిందా? నిజం.
ఇప్పుడు ఇప్పుడు దానికి ఉంటుంది. ఇప్పుడు దా ఇద్దరు లోపల ఆఫీస్ రూమ్లో కూర్చోరు.
సరే ఏం చేద్దాం అనుకున్నా, వాళ్ళిద్దరికి గొడవ పెడదాం అనుకుంటున్నా. ఫస్ట్ నైన్ బయటికి పంపాలి, after then you come go. అప్పుడు నువ్వు ప్లాన్ ఎక్స్పెరిమెంట్ చేయాలి.
నేను వాళ్ళతో
కానీ వాళ్ళిద్దరు తిట్టుకునే సందర్భంలో నా మనం
లేదక్క, నార్మల్గా నేనేమనుకుంటా తెలుసా, పోయి ప్రియ పక్కన కూర్చుంటా. నేను ఎట్లా అక్కడ తిరిగింది కాబట్టి ప్రియ పక్క కూర్చొని ప్రియాతో కొంచెంసేపు గొడవ గొడవ పడుకుంటా, అంటే ఇట్లా చిన్న చిన్న ఇద్దరం గొడవ పడతాం ఇప్పుడు, అట్లా గొడవ పడతా పడతా పుల్ల పెడతా, అది నన్ను కొట్టంగానే నేనే రియాక్ట్ అవుతుంది ఎట్లయినా, ఆ సౌండ్ కన్నా రియాక్ట్ అవుతుంది.
నువ్వు ఇప్పుడు ప్రియా మీద మనం ప్రాంక్ చేస్తున్నాం, ప్రియ తప్పులేదు,
ప్రాంక్ చేస్తున్నాం, తప్పులేదు, ఎవరు తప్పులేదు, కానీ Naini ఎట్లా రియాక్ట్ అవుతుంది అంటే ప్రియా ప్రియాని గలీజ్గా తిట్టుకుంటారు, మా వాళ్ళు జుట్టు పట్టుకొని కొట్టుకుంటారు, హైలైట్ ఉంటుంది.
వాళ్ళిద్దరు పంచాయతీ ఘోరంగా పెట్టుకుంటారు, వాళ్ళిద్దరు తిట్టుకుంటారు, నాకేం భయం అవుతుంది.
I'm very excited. The first దీన్ని కొడుతుంది, అబ్బా నేను దానికి నయనతార అబ్బా Naini ఒక పది దెబ్బలు ఎక్కువ కొట్టాలి,
సాను ఇగో నైన్ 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 పద్దెనిమిది
దాని మీద నాకున్న పగంతా తీరిపోవాలి, ప్రియ మీద ఉన్న పగంతా. అది ఎట్ట కొట్టలేదు దాన్ని నేను.
నైన్ వేస్తున్నావు అని చెప్పారా డైరెక్ట్?
ఛీ, దాన్నే వాళ్ళ అబ్బాయిలకు లైన్ అయ్యాను.
వంద. ప్రియా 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 వంశీగాడు నీకు లైన్ వేస్తుందంట, నయనతార లైట్ అంట,
ఆ రోజు వేస్తాడు, మీకేమైనా కొత్తనా?
ప్రియతమారాగాలు.
నయనతార ఇట్లా పీక్ తింటాడు అంటే
సర్కిల్ వేయలే ఇప్పుడు, లైన్ ఒకటి వేసిందా?
అట్లా కాదు. ఇగో ఇక నైన్ ఉంది, నైన్ ఏమన్నాడు తెలుసా బయట?
ఆడేం చూపిస్తున్నావు?
ఈయన ఫస్ట్ నీ కోసం ఊ ఏమన్నాడు చెప్పేదాకినావా?
ప్రియ వచ్చింది చాలా రోజుల తర్వాత.
బ్యాక్లో కొడుతున్నావు కదా ఉన్న కోపం తీసుకోవడానికి.
ఇగో ఏమంటుండంటే నయనతార బొచ్చుతో సమానం అక్క, ఇట్లా పీకేస్తా. ఇగో ఇట్లా ఇట్లా
నేను ఇట్లా అంటున్నాను, నేను రివర్స్
నువ్వు నాకు కాల్పేయడానికి ఏం చేసినా నెక్స్ట్ రియాక్షన్ వేరే లెక్క ఉంటుంది.
నేను రివర్స్ అన్నా, రివర్స్ అన్నా నేను.
నన్ను కాల్పేయడానికి నన్ను కాల్పే
మళ్ళా మళ్ళా కాదు, మళ్ళీ ఏమంటే తెలుసా ప్రియా, ప్రియా ఇది చూడు ప్రియా,
మళ్ళా అంటే నమ్ముతున్నావు నువ్వు. గొర్రె కషాయం నమ్మినట్టు ప్రతోడి నమ్ము, నన్ను తప్ప.
నువ్వు పక్కన అడవి ఎందుకు కూర్చున్నావు మరి?
మాట్లాడుతావు బై, చాలా రోజుల తర్వాత వచ్చిండు.
ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు ఒక రెండు నిమిషాలు ఓ, నువ్వు రెండు నిమిషాలు నేను మాట్లాడేది ప్రియ.
మాట్లాడు.
నువ్వు తిరిగే
ఇగో ప్రియా ఏమన్నాడు తెలుసా, ప్రియాకి ఎందుకు అక్క అంత గోల్డ్, అదే గోల్డ్ కదా అన్నాడు.
ఎందుకు తిరుగుతా?
మీకు అదేం తెలుసు? నాకు చందమామ మిస్ అయింది ఎందుకంటే నువ్వు నా పక్కన ఉన్నావు కాబట్టి అంటావు.
అమ్మకు అంత దాన్ని పోయిండే.
వాడు అసలు పులిహోర కలపడు నాకు అనిపిస్తుంది.
అయ్యో రెండు కలుపురా.
నీకెవడు తెలుసు? అరే నిన్న ఫోన్ చేసి తిన్నావా లేదా అని అడిగినావా లేదా?
నువ్వు తింటావుగా.
అరే తెరికి నాకు మారిపోయి
ఎవ్రీ డే తింటదా?
తింటది కదా, రోజు తింటుంది.
నువ్వు గ్యాప్ ఇయ్యు,
ఇంతకన్నా గ్యాప్ అదే కరుచుకున్నాను నేను ఏమన్నా పోయి ఇట్లా చేతులు వేసుకోలే మేమేమి చూసావా అట్లుంటది.
గ్యాప్ ఇయ్యను Vamshi. నేను ఒక్క నేను చెప్తున్నా,
నీ
నేను నీకు ఫోటో చూపించాలా?
నెక్స్ట్ నెక్స్ట్ వేరే లెక్క ఉంటుంది.
నీ అమ్మ నువ్వు లేని పోలే. ఏ
ఇక ఫోటో చూపిస్తా.
చూపి.
ఏ ఎందుకని మధ్యలో జరుగు.
అబ్బా మేము యావరేజ్ ఫిగర్ పక్కన కూర్చో ప్లీజ్.
సరే పర్లేదు.
మేము అసలు అమ్మాయిల పక్కనే కూర్చుంటాం చెప్పు, అబ్బాయిల పక్కనే కూర్చుంటాం మేము.
సరే చూ ఫోటో చూపిస్తాను. అరే ఆ ఫోటో చూపిస్తా, చూపి చూపి.
అది
నా దాంట్లోనే చూపిస్తావు పోయి పోయి.
నీ దాంట్లోనే ఒకసారి నేను శారీ కట్టుకుంటే ముద్దుగున్నా అని చెప్పి నాకు ముద్ద తినిపించలే
నన్నెందుకే మధ్య. ఓ రొమాంటిక్.
ఇప్పుడు అవన్నీ ఎత్తుకుతావా?
అరే ఆ రీల్ ప్లే ప్లే చేస్తా, పక్కా రీల్ ప్లే చేస్తా.
అరే అవన్నీ లేవు
ఆ రీల్ ప్లే చేస్తాను వీడియోలో పక్కా ప్లే చేస్తా.
పక్కా అసలు డెఫినెట్లీ because
ఇప్పుడు, అవన్నీ ఎందుకు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు? కానీ హలో
అరే నువ్వు బయట చిట్టి బయట ఏమన్నాడు వంశీగాడు, ఆ ప్రియా లైఫ్ లో
ఏ నీ అమ్మ ఫోన్ ఫోన్ దాన్ని కొడితే నీకేమైంది?
కొట్టకు, అదే
నేను ముట్టేస్తున్నా ఈలోపు.
వా అసలు నేను నేను అనుకున్నది ఏంది, జరిగేది ఏంది అసలు?
కొట్టకు ముట్టకు,
అనవసరంగా ఇదంతా చేస్తారు మీరు.
కొట్టకు ముట్టకు అన్నా.
నేను మాట్లాడాలి రెండు నిమిషాలు దాంతో.
మాట్లాడు.
పాపం చాలా రోజుల తర్వాత వచ్చింది కదా, హెల్త్ ఎలా ఉంది, ట్యాబ్లెట్లు వేసుకుంటుందా లేదా?
ఓకే మాట్లాడు మాట్లాడు.
టాబ్లెట్లు వేసుకుంటుంది తగ్గింది పిచ్చి.
టాబ్లెట్లు వేసుకుంటున్నావు అంటనా?
ఇట్టి అదే ఎక్స్ప్రెషన్. అయ్యో
ఆ సిగ్గుపడుతున్నా, నీకు సిగ్గులేదు కొంచెం.
సిగ్గు కాదే
నేను నెక్స్ట్ ఏం చేస్తాను నాకే తెలియదు, చెప్తున్నా.
నేను దాన్ని ఏమన్నా అన్నానా ఇప్పుడు?
నేను చూస్తుంటా, మీరు మాట్లాడుకోండి.
చూడు జస్ట్
నెక్స్ట్ ఏమైనా అలుగొద్దు ఆడపిల్ల తీరు, నేను ఒకటే చెప్తున్నా.
ఏ ఏంటే ఎక్కువ వేసుకో, ఇద్దరు
అరే నా దోస్తానాలు వస్తారు, బాయ్.
నేను అసలు దాన్ని ఏమన్నా అన్నానా ఇప్పుడు? ముట్టుకొని కూడా ముట్టుకోలేదు దాన్ని. సరే
సరే సరే సరే.
చెప్పరా ఏంద్రా మన విశేషాలు?
నీ నీకు చెప్పేది నువ్వు, నేను
మ్యాటర్ ఏంది? మీరు ఎందుకు కెమెరా పెట్టారు?
ఏ నీకోసం కాదే, వాడు నీకు గొప్ప.
చెప్పేది నువ్వు, నీకు దమ్ముంది అనుకో, నీకు దమ్ముంటే నన్ను ముట్టు.
ముట్టకు.
ఏమన్నా వాన కొడితే
నువ్వే పోయి కొట్టించుకుంటున్నా.
ముద్దు. అరే
ఏ జయ
తర్వాత చూసుకుందాం.
ఇప్పుడు చూడు
Very good.
Very good Priya.
ఏ అవసరం లేదు.
మరి తిట్టవా?
ఇవన్నీ కెమెరా.
అదే
ఎంఎంఎం రాడు దిగిందా?
అయినా ఆమె మాట్లాడేటప్పుడు నువ్వు ఆడ మాట్లాడకుండా ఉండాలి.
అది నన్ను కొడితే ఏమనవేంది నువ్వు?
అవును కొట్టు అన్న కొట్టింది.
ముద్దు పెట్టామరా, ముద్దు పెట్టు.
మరి ముద్దు పెట్ట ముద్దు పెడతలే
నేను మాకు అడ్డంగా ఉంటాను.
జరిగే
ఏ నాకు నచ్చలే.
అసలు ఏం జరుగుతుంది? ఏంది ఏం జరుగుతుంది?
పెట్టు ముద్దలు.
నేను అడగలేదు
అమ్మ ఆడ అందగాడు, నువ్వేమో లవర్ బొగ్గలు కూర్చో, ఆడ కూర్చో, జూలియట్ కూర్చో, బాబు రోమియో నువ్వు కూర్చోబెట్టాడు కూర్చో.
లేదు నీకు వస్తున్నా.
నీకోసమేరా
కొంచెం
నిల్చుంటే ఆడ నాలుగు అడుగులు లేదు.
నా మాటిను.
నాకనే.
ఏంద్రా ఇదే ఇదేంది నా మాటి నువ్వు రమ్మను అంటుండే ఏంది ఇది?
ఏం రమ్మా
నేనంతా
ఇగో ఇప్పుడు ఒక రొమాంటిక్ వీడియో అయిపోతున్నా ఫ్రెండ్స్. Naini కళ్ళు పేలిపోయి చచ్చిపోతుంది.
యాడికెళ్ళి దొరుకుతాక నీకు అన్ని?
ఎవరిల్లు
ఎవరి అత్తగాడు? అది కూడా బ్లాక్ సారీ కట్టుకో.
ఎప్పుడన్నా చూపించిన
అరే అది ఆ రోజు అదేదో పెట్టుకుందే చేతికి.
ఏం పెట్టుకుంది?
నేను ఏం పెట్టుకోలే.
ఇది ప్లే చేస్తా.
ఎందుకు ఇది తినిపించిన అసలు?
ఏం పెట్టుకోలే,
నేను తింటున్నప్పుడు వచ్చింది
ఏంది కథలు పడుతున్నా?
ఓయ్ ఏం కాదు.
కథల వాడకే నీ అబ్బా గుడ మళ్ళా పంచాయతీ అవుతుంది.
ఏంద్రా
ఆ రోజు ఏమైంది తెలుసా?
ఏంద్రా
శారీ కట్టుకుంది.
చెయ్యి
ఏయ్!
అరే
నేను చెప్పారు
నువ్వు ఎందుకు వేయించుకుంటున్నావు చేతు?
ఏంద్రా ఏంద్రా
నువ్వు మా ఆవిడ మీద నువ్వు ఎందుకు చేతేస్తావు?
తినిపించండి, ఇంకా సిగ్గులేదా?
తినిపించిండు అవన్నీ పక్కన పెట్టు, నువ్వు చేతి ఎందుకు వేస్తున్నావు? ఏ జరుగు జరుగు అక్క.
అది అదే అయ్యా అరే నీకు చెప్పేది
అంటే మీ తమ్ముడి మీద ఎవరు చేతేసినా ఒప్పుకోవాలా?
ఆడు మరి నా మీద చెయ్యేస్తుండు బ్రో.
ఉన్న నేర్పించుకో.
నేనెప్పుడు వేసిన
నువ్వు అప్పుడే సీరియస్ అయితే అయిపోయేది కదా.
ఏంద్రా ఏ ఏంద్రా కథలు
నువ్వు నువ్వు లీనియన్స్ ఇచ్చిన
ఎందుకే మాట్లాడు, మత్తు గంట మాట్లాడు,
పడుతున్నావా?
నువ్వు లీనియన్స్ ఇచ్చిన.
దమ్ముంటే మాట్లాడు.
ఎక్స్క్యూజ్ మీ, నాతో
ఏంద్రా
ఎందుకే
మాట్లాడు.
అరే ఆడోళ్ళ ముందు ముందు పెట్టుకొని మాట్లాడాడు. ఆడోడా గాజులు వేసుకున్నాడా?
ఆడడా గీడడా కాదు, నువ్వే ఆడదాన్ని.
నేను
అబ్బాయి, అది అబ్బాయి బై మిస్టేక్ లో మాట్లాడుతుంది.
అరే ఆడోడా ఏ
అరే పోవే ఆంటీ,
మాటలు సరిగ్గా ఆడు, మాటలు సరిగ్గా ఆడమన్నా.
ఆడి ఆడి మాటలేదు.
నువ్వు టచ్ అయింది బాయ్స్తో మాట్లాడలేవా?
అబ్బా ఆడెక్కేసిండు మరి నేనేం చేసిన?
నేను టచ్ కూడా చేసిన
వాడెక్కేసి ఇప్పుడు ఆడోడని అంటున్నావు.
ఓ ఏ నీకు సిగ్గులేదు కానీ ఆడొచ్చి ఏమన్నాడు తెలుసా?
చెప్పు.
నీ చె నీ చెయ్యలాంటివన్నీ నా బుగ్గ మీద పెట్టు అని అన్నాడు ఆడు.
సరే వాడి గురించి నాకు తెలుసులే కానీ చెయ్యి ఎందుకు వేస్తున్నావు?
అదేంటిదో ఇదేంటి మళ్ళీ ఒకసారి
మరి వీడియో చూపించే చూపించినావా?
చూపించా.
వాడు మొన్న నాకు పులిహోర కలపాలంటే గూగుల్లో వెతుక్కున్నాడు, నీకు కలిపిండు.
నీ గూగుల్ అవసరం ఆడికి ఇట్లా వచ్చేస్తుందంట ఆటోమేటిక్.
దానికి వస్తాయి.
అగో ఆడికి
నీకే వస్తాయి. నీకు
వాడు ఏం
ఎటు తిప్పి తినడు కాడికి వెళ్ళిపోతాడు.
ఇగో ఇది వేరు, ఇది వేరే రీల్.
ఇది ఎప్పుడు తినడమేనా?
ఇది చాలా పవిత్రమైన రీల్.
పవిత్రమైన రీల్.
ఎక్కడ రీలు
ఇది పవి
చూపి
ఇవన్నీ ఎక్కడికి రా అని బయట చూస్తుంటే
ఇది కొంచెం వేరే ఉంటది.
ఎప్పుడు అది చూపి మనం Vamshi సపోర్ట్ చేయకుండా వెళ్ళిపోతా చక్కగా.
కావాలో.
పెట్టు పెట్టు.
సరే సప వెళ్ళిపోరా. అప్పుడు Vamshi నా ఎంతనే కొడుతుంది.
ఎందుకు కొడుతుంది?
నువ్వు నువ్వు సపోర్ట్ ఎందుకు చేసావు?
ఎందుకు ఏ
ఎందుకు కొడుతుంది?
ఏం రీల్ చూపి ఫస్ట్, ఫస్ట్ ఏం రీల్ చూపి.
ఆడడా ఆడు రైటర్ రే రే
వాడు చూడు ఏ రీల్ ఫస్ట్ చూపి అంట. ఏంది అట్లా? అరే ప్లే
ఆడోళ్ళ పెట్టుకొని మాట్లాడేట ఆడోడా నీతో ఏందిరా నాకు మాటలు.
ఆగే దాదేమైతుంది.
అరే ఏయ్ ఆడోడా
ఏయ్ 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 ఏయ్
ఏ శివ పోతా. ఒరే మీరు ఏంటే మీరు
నవ్వుకుంటే కొట్టుకుంటే పోయింది.
బిందెల.
ఏ ఆడోడా ఆడోడా ఆడోడా
అదే నీ అమ్మ ఆగే
అరే నీకోసం ఇద్దరు పా అరే అయిపోయింది.
ఏ ఎందుకురా కొట్టించుకుంటున్నావు?
ఆడోడా
నేను కొట్టాలా?
అయ్యో అరే ఇప్పుడు నువ్వే ఇప్పుడు ఇదే కొడుతుంది.
నిన్ను కొట్టాలి ఒకటి.
ఆగే ఇప్పుడు అదే కొడుతుంది.
అచ్చే నీ అమ్మ
ఇప్పుడు అదే కొడుతుంది. ఇప్పుడు రా, ఇప్పుడు రా. గైస్ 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 ఇప్పుడు పెట్టమను, ఇప్పుడు పెట్టమని, ఇప్పుడు ఎందుకు
ఏం లేదు మనం వంశాన్ని తెలుసా పెట్టు వంశాన్ని అన్నది.
పెట్టమను, ఇప్పుడు పెట్టమని. అప్పుడు వాడేమంటాడు ఈయన, వాడేమంటాడు ఈయన. అరే అన్నీ మన దగ్గర చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. నెక్స్ట్ దీని తర్వాత Vamshi అన్న వెంటనే అన్నయ్య నేను పెట్టను అంటాడు.
ఆగే నీ అమ్మ
వాయిస్
వాయిసా అని చెప్తా.
వాయిస్ నువ్వు
అన్నయ్య
ఏం లేదు అస్సలు లేదు అన్నయ్య.
ఎందుకు డబ్బింగ్ చేస్తున్నావు? అన్నయ్య అన్నాడు, అయిపోయింది.
అన్న అన్నయ్య అట్లనే అన్నయ్య వచ్చి
అన్నయ్య
ఆ ఎద్దు
ఆడికి అన్నయ్య అంటే నేను అన్నయ్య అన్న. అరే వద్దురా నాకు ఇట్లాంటివి అన్యాయం చేయన్న.
అది అట్లాంటివి మాట్లాడాడు.
ముద్ద పెట్టిండు,
ఇట్లా కలుపుతావు ఇట్లా ర్యాండమ్గా.
ముద్ద పెట్టిండు, ముద్దు పెట్టిండు.
ముద్ద పెట్టిండు.
అది ఎందుకు తెలుసా, తింటుంటే ఆ టైంకి వచ్చి తినిపించుకుంది అంతే.
ఆ రోజు
ఆ రోజు రైస్ లేదు, రైస్ లేదు ఆ రోజు ఇంట్లో.
ఆ రోజు రీల్ చేయడానికి వాడే తీసుకెళ్ళి రీల్ చేయించిండు.
ఓ ఇట్లా పెట్టు ప్రామ్. ఏమైంది తెలుసా, అన్నం లేదు ఇట్లా.
ఇప్పుడు నిజం
నేను నేను నార్మల్ తింటున్నా, ఆ టైంకి వచ్చి పెట్టించుకున్నా అంతే. ప్లీజ్.
ఏ అంత బ్యాడ్ వర్డ్స్ మాట్లాడు
ఏ నువ్వేందే కొడుతున్నావేంది అయితే ఆంటీ?
చేతి ఎందుకు పట్టుకుంటున్నావు?
ఏ ఆడోడా రే ఆడ
అవి
కొట్టో అది ఆడవా నువ్వు కదా కొట్టో.
మరి ఎందుకు అనిపించుకుంటున్నావు? వాడాడా అని చెప్పి
అరే కొట్టో, కొడితే ఆడవడం అనేది అది కొట్టు, గొడవ పెట్టు, ఇప్పుడు
ఎందుకంటున్నావు?
అగో అగో
పట్టుకో.
ఎందుకంటున్నావు?
ఆడు కొట్లాడుతున్నా.
అరే కావాలని.
రే ఆడోడా
అరే నువ్వు ఇద్దరు అందమైన అమ్మాయిలతో గొడవ పెట్టుకున్నప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు?
నేను రాలేదు, వాళ్ళే గొడవ పెట్టుకుంటున్నారు.
వీళ్ళని ఎందుకు రాట్లేదు? నీ ఇప్పుడు వాడి కోసం మీరు ఇద్దరు లొల్లి పెట్టుకున్నట్టుంది తెలుసా మీకు? అర్థమవుతుందా?
ఎందుకు కొడుతున్నంట మరి?
మరి ఎందుకు కొడుతుంది?
ఆడొచ్చి
నైన్తర
అంటే నీకు లేదా
కొట్టించుకున్నాడు.
మాట్లాడు, నువ్వు లేకపోతే నువ్వు మాట్లాడు,
నీకు తమ్ముడు అని చెప్పి?
ఏ ఆడికి లేదా మాట్లాడడానికి? ఆడికి లేదా మాట్లాడడానికి?
అంటే వేరేటోళ్ళని అట్లా కొట్టొచ్చా?
ఆడొచ్చి కొట్టించుకుంటే నేనేం
మాట్లాడు మాట్లాడు,
ఎంత
చేయాలి?
తగ్గొద్దు తగ్గొద్దు మాట్లాడు.
అయితే? అరే నువ్వు ఆగరా, మాట్లాడుతున్నా.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు వేయొద్దు, మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
ఏంద్రా ఎవరి మీద ప్రాంకులు చేస్తారు, ఏం చేస్తారు? కథలు పడుతున్నా దవడల దగ్గరికి అయితే అర్థమవుతుందా?
ఏ ఏంది భయపడాలా నీకు?
ఎవరిని అంటున్నావు?
మనకైతుంది నీ నీ వర్డ్స్ ఈ వరకు.
ఆడిని అంటున్నా, నిన్ను కూడా అంటున్నా, ఆడొచ్చి కొట్టించుకున్నాడు అర్థమవుతుందా?
ఎందుకంటావు? ఎందుకంటావు? ఎందుకు కొట్టు?
నాతో నాకు రెచ్చగొట్టకు.
ఎందుకంటావు? ఎందుకంటావు? ఎందుకంటావు?
ఎవరితో మాట్లాడుతున్నావు చూసి మాట్లాడు, అర్థమవుతుందా?
నీతోనే మాట్లాడుతున్నా. నువ్వేమో అప్సరసవా?
డౌటా డౌటా అని అడుగుతున్నా.
డౌటే, చాలా డౌట్.
అదే కెమెరా బంద్ చేయరా ఫస్ట్.
ఫస్ట్ ఫస్ట్ అబ్బాయి అమ్మాయి అబ్బాయి
వచ్చి కొట్టించుకున్నాడా లేదా?
ఫస్ట్ నువ్వు అమ్మాయివా అబ్బాయివా?
ఆడొచ్చి కొట్టించుకున్నాడా లేదా? మాడైంది మరి తేడానా?
అడుగు అడుగు ఫస్ట్ అడుగు ఫస్ట్ అడుగు
నువ్వేంది చేత కాదా గాజులు వేసుకొని కూర్చున్నావా?
అరే చెప్పురా, నువ్వు అడుగు.
ఫస్ట్ అబ్బాయి అమ్మాయి అడుగు.
అరే ఆ సీరియస్ అయితే నాకు సంబంధం లేదురా.
నీకు సంబంధం ఉంటే ఎందుకు సీరియస్ అయితే మరి ఎందుకు మాట్లాడాలి?
ఎందుకు లొల్లి పెట్టుకుంటారు?
ఎందుకు లొల్లి పెట్టుకుంటుంది? మీ మమ్మీ కాల్ చేసింది అనుకో, ఈయననే అందరి దగ్గర తిట్టిపించుకుంటున్నాడు, నాకేం తెలియదు అని చెప్పి.
నేను తిప్పించుకున్నాను, మంచిగా మాట్లాడదామని వచ్చిన.
నువ్వే తిట్టించుకుంటున్నావు, కొట్టించుకుంటున్నావు, ఆమెకి ఏమో ఏమంటారు, బాయ్ని టచ్ చేసే వరకు మాట్లాడకుండా ఉంటుంది.
ఆ నీకేమైనా చూసినావా?
నేను చూసినా కాబట్టి
మంచి చెడ్డ మాట్లాడదామని
మాట లిమిట్ క్రాస్ అవుతున్నా దవడల దగ్గరికి అయితే.
చెప్తున్నా, చూసే మాట్లాడుతున్నా. చంపా పగులుతుంది, అర్థమైందా?
ఏంది కొట్టు,
ఏంది నువ్వు కొట్టు, ఏంది నువ్వు కొట్టు, ఏంది కొట్టు.
ఏంది కొట్టు, ఏంది కొట్టు,
ఆగు ప్రియ ఆగు, ఆగండి అమ్మో
ఏంది?
ఇద్దరు వదిలేడు.
నర్త వదిలే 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 ఒక్క నిమిషం. సరే సరే పోలే పోలే, మొగోళ్ళు మొగోళ్ళు అంతా అట్లే ఉంటారు కానీ ఆ మొగోళ్ళు అంతే అట్లా
ఛీ, ఇంత గలీజ్. ఛీ.
అమ్మాయి అరే అరే గాజులు వేసుకున్నావు కూర్చో సరిగ్గా.
ఆడపిల్లల మీద అట్లా అత్యాచారం చేస్తావా? సిగ్గులేదా?
సరిగ్గా మాట్లాడు, అర్థమైందా?
ఏ ఏంది
వాడి మీ ఇద్దరు గొడవ పెడదాం అనుకున్నాడు ఎర్రిపువ్వ.
గాజులు గీజులు అని మాట్లాడడానికి సిగ్గు చేయడం లేదా నీకు?
ఆడికి నిజంగానే లేదు.
వాడు మీ ఇద్దరి మీద మీ ఇద్దరు
అరే సిగ్గులేనాడా కొట్టించుకొని ఏం మాట్లాడికి చేతగానట్టు పోతున్నావు?
పోవే ఆంటీ, ప్రాంక్ చేసిన మీ ఇద్దరి మీద,
ఏ పోరా కర్ర మొఖమోడా.
మీ ఇద్దరు కొట్టుకోవాలని చెప్పి వాడు ప్రాంక్ చేసిండు.
మీ ఇంటి మీద ప్రాంక్ చేసిన
అంత జుట్లు జుట్లు పట్టుకో
దున్నా దున్ను
అబ్బా నువ్వు ఒక్కొక్క కాలు ఆరు
కదా. పంది లెక్క అయితే తిని బాగా
మళ్ళీ
కిలోలు ఉంటది.
బాగా తింటుంది,
మళ్ళీ
పోతే యాటకు ఆరు ఆరు ఊళ్ళో మార్చేయచ్చు.
చూడటానికి పక్కకు కనిపించినా బాగున్నావా?
బాగా బాగా తిని పంది లెక్క అయింది తిండి.
ఇగో నిన్నే అంటున్నాడు పందని.
నిన్నే మా పిల్లలు కదా, నిన్నే అంటారా పంది.